అందరికీ PRAISE THE LORD. దేవుని వాక్యంలో మనందరం కలిసి ఎదుగుదాం. ఈ వీడియోలో రూతు గ్రంథం నుండి క్విజ్ చేయడం జరిగింది. ఇది part one మాత్రమే. ఇది చాలా చిన్న గ్రంథం కదా, మ్యాక్సిమం మీకు అందరికీ కూడా రూతు story గురించి తెలిసే ఉంటుంది కాబట్టి ఆన్సర్స్ ఈజీగా చేయగలుగుతారు అనుకుంటున్నాం. Thank you, all the best to all.
మొదటి ప్రశ్న, నయోమికి గల మరొక పేరు ఏమిటి? Option A Sarah, B Orpah, C Milcah, D Mara. Your time starts now. Answer is option D Mara. రెండవ ప్రశ్న, మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళిన వ్యక్తి ఎవరు? Option A Elimelech, B Eliya, C Eli, D Elisha. Your time starts now. Answer is option A Elimelech. మూడవ ప్రశ్న, నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను అని ఎవరు ఎవరితో అన్నారు? ఆప్షన్ ఏ బోయాజు రూతుతో, బి ఓర్పా రూతుతో, సి యెహోవా రూతుతో, డి ఎలీమెలెకు రూతుతో. Your time starts now. Answer is option A Boaz రూతుతో. నాలుగవ ప్రశ్న, నయోమి కుమారుల పేర్లు ఏమిటి? ఆప్షన్ ఏ మహ్లోను కిల్యోను, బి కిల్యోను హాము, సి ఆషేరు హాము, డి ఏ మరియు B. Your time starts now. Answer is option A మహ్లోను కిల్యోను.
ఐదవ ప్రశ్న, యెష్షయి కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దావీదు, బి బోయజు, C Elimelech, D Obed. Your time starts now. Answer is option A దావీదు. ఆరవ ప్రశ్న, రూతు పరికె ఎంతకాలము వరకు ఏరుకొనెను? ఆప్షన్ ఏ యవల కోత చివరి వరకు, బి గోధుమల కోత ఆఖరి వరకు, సి ఏ మరియు బి, డి కోతకాలం మొదలు. Your time starts now. Answer is option C A మరియు బి. ఏడవ ప్రశ్న, బోయజు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ సల్మాను, బి పెరెసు, సి దాబు, డి రాహేను. Your time starts now. Answer is option A Salmon. ఎనిమిదవ ప్రశ్న, ఎలీమెలెకుకు ఎంతమంది కుమారులు? ఆప్షన్ ఏ ముగ్గురు, బి ఇద్దరు, సి ఏడుగురు, డి ఒకరు. Your time starts now. Answer is option B ఇద్దరు. తొమ్మిదవ ప్రశ్న, యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను అని అన్నది ఎవరు? Option A Naomi, B Orpah, C Ruth, D Boaz. Your time starts now. Answer is option A Naomi. పదవ ప్రశ్న, రూతు గ్రంథంలో మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఆప్షన్ ఏ ఆరు, బి నాలుగు, సి ఏడు, డి తొమ్మిది. Your time starts now.
Answer is option B నాలుగు. పదకొండవ ప్రశ్న, నయోమి కుమారులు ఏ దేశపు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి? ఆప్షన్ ఏ మోయాబు, బి ఐగుప్తు, సి యూదా, డి ఇశ్రాయేలు. Your time starts now. Answer is option A Moab. పన్నెండవ ప్రశ్న, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని అన్నది ఎవరు? Option A Orpah, B Ruth, C Naomi, D Elimelech. Your time starts now. Answer is option B Ruth. పదమూడవ ప్రశ్న, నయోమి ఆమె కోడలు బెత్లెహేము చేరిన సమయం ఏది? ఆప్షన్ ఏ యవల కోత ఆరంభం, బి యవల కోత ఆఖరి, సి ఏ మరియు బి, డి ఏది కాదు. Your time starts now. Answer is option A యవల కోత ఆరంభం. పద్నాలుగవ ప్రశ్న, ఒకడు తన చెప్పు తీసి తన పొరుగువానికిచ్చుట ఇశ్రాయేలీయులలో ఈ ధర్మమును గూర్చి తెలియజేస్తుంది. ఆప్షన్ ఏ బంధుధర్మం, బి సంతాన ధర్మం, సి క్రయ విక్రయములు, డి ఏ మరియు C. Your time starts now. Answer is option D A మరియు సి. పదిహేనవ ప్రశ్న, మారా యొక్క పెనిమిటి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ బోయజు, బి కిర్యము, సి ఎలిమెలెకు, D Peres. Your time starts now. Answer is option C Elimelech.